ఓం శాంతి. ఈరోజు బాబా మురళిలో పిల్లలు మీరు ఆనెస్ట్గా ఉండాలి, మొత్తం విశ్వం యొక్క సేవ చేస్తూ ఉండాలి. మీరు మ్యూజియం మరియు ప్రదర్శిని యొక్క ప్రారంభోత్సవం కూడా జరుపుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు అని అన్నారు. కొత్త కొత్త సెంటర్స్ని తెరవండి, బాబా యొక్క సందేశాన్ని అందరికీ అందిస్తూ ఉండండి అని అన్నారు బాబా. మరి బాబా యొక్క మహావాక్యాలను మనం ఆత్మాభిమాని స్థితిలో కూర్చొని విందాము. ఈరోజు యొక్క మురళీ సారాంశం. मीठे बच्चे, तुम्हारे ऑनेस्ट वह है जो सारे यूनिवर्स की सेवा करे, बहुतों को आप समान बनाए, आराम पसंद ना हो. మధురమైన పిల్లలు, మీలో ఎవరైతే మొత్తం విశ్వమంతటి సేవను చేస్తారో మరియు అనేకులను తమ సమానంగా తయారు చేస్తారో, బద్ధకస్తులుగా ఉండరో వారే నిజాయితీ పరులు. బాబా మనకేం చెప్తున్నారు? నిజాయితీ పరులు ఎవరు అనంటే మొత్తం విశ్వం యొక్క సేవ చేసేవారు, అనేకులను కూడా తమ సమానంగా చేసేవారు. ప్రశ్న: तुम ब्राह्मण बच्चे कौन से बोल कभी भी बोल नहीं सकते हो? బ్రాహ్మణులైన మీరు ఏ మాటలను ఎప్పుడు మాట్లాడజాలరు? ఏ మాటలను ఎప్పుడు మాట్లాడకూడదు? उत्तर, तुम ब्राह्मण ऐसे कभी नहीं बोलेंगे कि हमारा ब्रह्मा से कोई कनेक्शन नहीं है. మాకు బ్రహ్మ బాబాతో ఎటువంటి సంబంధం లేదు, మేము డైరెక్ట్గా శివబాబాని స్మృతి చేస్తాము అని బ్రాహ్మణులైన మీరు ఎప్పుడూ అనరు. బ్రహ్మ బాబా లేకుండా బ్రాహ్మణులుగా పిలువబడలేరు. ఎవరికైతే బ్రహ్మతో సంబంధం ఉండదో, అనగా ఎవరైతే బ్రహ్మ ముఖ వంశావళి కారో వారు శూద్రులే అవుతారు.
శూద్రులు ఎప్పుడు దేవతలుగా అవ్వరు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని దాదా ద్వారా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు మ్యూజియం లేక ప్రదర్శిని ప్రారంభోత్సవం చేయిస్తారు. కానీ నిజానికి అనంతమైన తండ్రి ఎప్పుడో ప్రారంభం చేశారు. ఇప్పుడు ఈ శాఖలు లేక బ్రాంచ్లు వెలువడుతూనే ఉంటాయి. పాఠశాలలు ఎన్నో కావాలి. ఒకటేమో ఈ పాఠశాల, ఇందులో తండ్రి ఉంటారు. దీనికి మధుబన్ అన్న పేరుని పెట్టారు. మధుబన్లో ఎప్పుడూ మురళి మ్రోగుతూనే ఉంటుంది అని పిల్లలకు తెలుసు. ఎవరి మురళి? భగవంతుని యొక్క మురళి. భగవంతుడు నిరాకారుడు. సాకార రథం ద్వారా వారు మురళిని మ్రోగిస్తారు. వారికి భాగ్యశాలి రథము అన్న పేరుని పెట్టారు. దీనిని ఎవరైనా అర్థం చేసుకోగలరు. అందులోకి తండ్రి ప్రవేశిస్తారు. బ్రహ్మాబాబా యొక్క రథంలోకి శివబాబా ప్రవేశిస్తారు. ఇది పిల్లలైనా మీరు అర్థం చేసుకుంటారు. ఇంకెవరికి రచయితను గురించి లేక రచన యొక్క ఆదిమధ్యం గురించి తెలియదు. కేవలం ఎవరికైనా గొప్ప వ్యక్తులు, గవర్నర్ మొదలైన వారితో ప్రారంభోత్సవం చేయిస్తారు. ఎవరితోనైతే ప్రారంభం చేయిస్తారో వారికి మొట్టమొదట తండ్రి ఏ విధంగా కొత్త ప్రపంచం యొక్క స్థాపన చేయిస్తున్నారో అర్థం చేయించాలి. వారి శాఖలే ఇప్పుడు తెరవబడుతున్నాయి అని చెప్పమని బాబా ఎల్లప్పుడూ వ్రాస్తూ ఉంటారు. వారి కళ్యాణం కూడా జరగాలి కదా. వారి కళ్యాణమును జరగాలని ఎవరో ఒకరి ద్వారా ప్రారంభించడం జరుగుతుంది. తప్పకుండా తండ్రి వచ్చారు అని కొంత అర్థం చేసుకోగలుగుతారు. బ్రహ్మ ద్వారా విశ్వంలో శాంతియుతమైన రాజ్యం లేక ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క స్థాపన జరుగుతుంది. దాని ప్రారంభమైతే జరిగిపోయింది. ఇప్పుడైతే శాఖలు తెరుచుకున్నాయి. బ్యాంకు వారు బ్రాంచ్లని తెరుస్తూ ఉంటారు కదా, అలాగే ఇది కూడా తండ్రియే వచ్చి జ్ఞానమును ఇస్తారు. ఈ జ్ఞానం పరంపిత పరమాత్మలోనే ఉంటుంది. కావున బాబాను జ్ఞానసాగరుడు అని అంటారు. ఆత్మిక తండ్రిలోనే ఆత్మిక జ్ఞానం ఉంటుంది. వారు వచ్చి దాన్ని ఆత్మకు ఇస్తారు. ఏ జ్ఞానమైతే బాబాలో ఉందో ఆ జ్ఞానాన్ని ఆత్మలైన మనకి ఇవ్వడం జరుగుతుంది. హే పిల్లలు, హే ఆత్మలు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి అని అర్థం చేయిస్తారు.
ఆత్మ అన్న పేరు అయితే సాధారణమైనదే. మహానాత్మ, పుణ్యాత్మ, పాపాత్మ అని అంటారు. కావున ఆత్మకు పరంపిత పరమాత్మ అయిన తండ్రి కూడా అర్థం చేయిస్తున్నారు. తండ్రి ఎందుకు వస్తారు? తప్పకుండా పిల్లలకు వారసత్వాన్ని ఇచ్చేందుకే వస్తారు కదా. మళ్ళీ సతో ప్రధానమైన కొత్త ప్రపంచంలోకి రావాలి. ప్రపంచ చరిత్ర భూగోళం పునరావృతమవుతుంది. కొత్త ప్రపంచం లేక పాత ప్రపంచం మనుషులదే కదా. నేను కొత్త ప్రపంచాన్ని రచించేందుకే వచ్చాను అని బాబా అంటారు. మనుషులు లేకుండా అసలు ప్రపంచమే ఉండదు. కొత్త ప్రపంచంలో దేవీ దేవతలు ఉంటారు. దేవీ దేవతల యొక్క రాజ్యం ఉండేది. కొత్త ప్రపంచంలో దేవీ దేవతల యొక్క రాజ్యం ఉండేది. ఇప్పుడు మళ్ళీ దాని స్థాపన జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. మిమ్మల్ని మళ్ళీ బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు నేను వచ్చాను అని బాబా ఈ విధంగా అర్థం చేయిస్తున్నారు. భగవంతుడు మనకి మనుషుల నుండి అంటే బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారు. అందుకోసమే పరమాత్ముడి సృష్టిపైకి వచ్చారు అని మీరు కొత్త వారికి కూడా వినిపించవచ్చు అని అంటున్నారు బాబా. మీరు కొత్త ప్రపంచంలోకి ఎలా వెళ్ళగలరు? ఇప్పుడు మీ ఆత్మ పతితంగా వికారిగా ఉంది. అది మళ్ళీ నిర్వికారిగా అవ్వాలి. జన్మ జన్మాంతరాలు పాపాల యొక్క భారం శిరస్సు పైన ఉంది. పాపాలు ఎప్పటి నుండి ప్రారంభమవుతాయి? తండ్రి ఎన్ని సంవత్సరాల కొరకు పుణ్యాత్మలుగా తయారు చేస్తారు? బాబా భగవంతుడు మనల్ని ఎన్ని సంవత్సరాల కొరకు పుణ్యాత్మలుగా తయారు చేస్తారు? ఇది కూడా పిల్లలైన మీకిప్పుడే తెలుసు. 21 జన్మలు పుణ్యాత్ములుగా ఉంటారు, మళ్ళీ పాపాత్ములుగా అవుతారు. ఎక్కడైతే పాపం ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది. పాపము ఏమిటి అన్నది తండ్రి తెలియచేస్తారు. పాపం అంటే ఏంటి అనేది తండ్రి తెలియచేస్తారు. ఒకటేమో మీరు ధర్మగ్లాని చేస్తారు. మీరు ఎంతగా పతితంగా అయిపోయారు. హే పతిత పావన రా అని నన్ను పిలుస్తూ వచ్చారు, కావున నేను ఇప్పుడు వచ్చాను అని బాబా అంటున్నారు. పావనంగా తయారు చేసే తండ్రిని మీరు తిడతారు, గ్లాని కూడా చేస్తారు. స్వయంగా భగవంతుడు మనల్ని బ్రాహ్మణుల నుండి దేవతలుగా చేసే తండ్రిని మనము తిట్టాము, గ్లాని కూడా చేస్తూ వచ్చాము. కావున పాపాత్ములుగా అయిపోయాము. భగవంతుని నిందించాం కాబట్టి పాపాత్ములుగా అయిపోయాం. హే ప్రభు, నేను జన్మ జన్మాంతరాల యొక్క పాపిని అని అంటారు.
నీవు వచ్చి నన్ను పావనంగా తయారు చెయ్యి అని అంటారు కదా. ఎవరైతే అందరికన్నా ఎక్కువగా జన్మలు తీసుకున్నాడో అతడి యొక్క అనేక జన్మల అంతిమంలో నేను ప్రవేశిస్తాను అని బాబా అర్థం చేయిస్తున్నారు. బాబా అనేక జన్మలని దేన్ని అంటున్నారు? పిల్లలు 84 జన్మలు అని అంటారు. బాబా అనేక జన్మలని దేన్ని అంటున్నారు? 84 జన్మలు ఎవరైతే పూర్తిగా తీసుకుంటారో వారిని అనేక జన్మలు అని చెప్పడం జరుగుతుంది. బాబా చెప్తున్నారు పిల్లలు 84 జన్మలు అని అనడం జరుగుతుంది. ఎవరైతే మొట్టమొదట వచ్చారో వారే 84 జన్మలు తీసుకుంటారు. మొట్టమొదట ఈ లక్ష్మీనారాయణలే వస్తారు. నరుని నుండి నారాయణులుగా అయ్యేందుకు మీరిక్కడకు వస్తారు. సత్యనారాయణ కథ అయితే వినిపిస్తారు కదా. సీతారాములుగా అయ్యే కథను ఎప్పుడైనా ఎవరైనా వినిపించారా? కేవలం సత్యనారాయణ యొక్క కథను వినిపిస్తారు కానీ సీతారాముల యొక్క కథనైతే వినిపించరు కదా. ఎక్కడైనా వినిపిస్తారా? వినిపించరు కదా. దాన్ని గ్లాని చేశారు. నరు నుండి నారాయణిగా, నారి నుండి లక్ష్మిగా తండ్రియే తయారు చేస్తారు. వారిని ఎప్పుడు ఎవరు నిందించరు. నేను రాజయోగాన్ని నేర్పిస్తాను అని తండ్రి అంటారు. విష్ణువు రెండు రూపాలు, విష్ణు యొక్క రెండు రూపాలు అంటే ఈ లక్ష్మీనారాయణులు. వారు బాల్యంలో రాధాకృష్ణులు, వారు సోదరి సోదరులేమి కారు. వేరు వేరు రాజ్యం యొక్క పిల్లలుగా ఉండేవారు. అతడేమో మహారాజు కుమారుడు, తనేమో మహారాజు కుమారి, అంటే మహారాజా కుమారి కుమారుడు. బాబా అంటున్నారు స్వయంవరం తర్వాత వారికి లక్ష్మీనారాయణులు అని పేరు పెట్టడం జరుగుతుంది. ఈ విషయాలు మనుషులకు తెలియదు. కల్పపూర్వంలో ఎవరి బుద్ధిలోనైతే ఈ విషయాలు కూర్చున్నాయో ఇప్పుడు కూడా మళ్ళీ వారి బుద్ధిలోనే ఈ విషయాలన్నీ కూర్చుంటాయి. ఈ లక్ష్మీనారాయణులు, రాధాకృష్ణులు మొదలైన వారందరి మందిరాలు ఉన్నాయి. విష్ణు మందిరం కూడా ఉంది. దానిని నరు నుండి నారాయణిగా అయ్యే మందిరం అని కూడా అంటారు. మళ్ళీ లక్ష్మీనారాయణులు వేరు వేరు మందిరాలు ఉంటాయి. మళ్ళీ లక్ష్మీనారాయణల వేరు వేరు మందిరాలు ఉంటాయి. బ్రహ్మ దేవతాయ నమః అని అంటారు. మళ్ళీ శివపరమాత్మాయ నమః అని అంటారు. అతడు వేరైపోయాడు, అతడు వేరైపోయారు కదా. దేవతలను ఎప్పుడు భగవంతుడు అని అనరు. విశ్వంలో శాంతి లక్ష్మీనారాయణల రాజ్యంలో ఉండేది అని అర్థం చేయించండి. వారు సత్యుగం యొక్క అధిపతులుగా ఉండేవారు కదా. కావున మనుషులు నరు నుండి నారాయణిగా, నారి నుండి లక్ష్మిగా తయారు చేసేందుకు ఇది పెద్ద గాడ్లీ యూనివర్సిటీ లేక ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. విశ్వవిద్యాలయం అన్న పేరునైతే ఎందరో పెట్టేశారు. నిజానికి అవి వరల్డ్ యూనివర్సిటీలేమీ కావు. యూనివర్స్ అనగా మొత్తం ప్రపంచం. మొత్తం విశ్వమంతటిలోనూ అనంతమైన తండ్రి ఒకే కాలేజీని తెరుస్తారు. విశ్వంలో అందరూ పావనంగా అవ్వనున్నారని మీకు తెలుసు. నిజానికి విశ్వవిద్యాలయము ఒకటే, దాన్ని తండ్రియే స్థాపన చేస్తారు. మనం మొత్తం విశ్వంను శాంతిధామంలోకి, సుఖధామంలోకి తీసుకొని వెళ్తాము. కావుననే దీన్ని ఈశ్వరీయ విశ్వవిద్యాలయము అని అంటారు. ఈశ్వరుడు వచ్చి మొత్తం విశ్వమంతటికి ముక్తి, జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని ఇస్తారు. తండ్రి విషయం ఎక్కడ, మళ్ళీ వీరందరూ అనే యూనివర్సిటీ విషయం ఎక్కడ? యూనివర్స్ అనగా మొత్తం విశ్వమంతటిని పరివర్తన చెయ్యాలి. ఇది ఒక్క తండ్రి పని. మనల్ని ఈ పేరు పెట్టనివ్వరు. మరి గవర్నమెంట్ స్వయం ఈ పేరుని పెడతారు. ఇది మీరు అర్థం చేయించాలి. అది కూడా మొదట అర్థం చేయించడం జరగదు. మీ పేరే బ్రహ్మకుమారి కుమారులు. ఎప్పుడైతే తండ్రి వచ్చి రథంగా చేసుకుంటారో అప్పుడే వీరిని బ్రహ్మ అన్న పేరు పెడతారు. ప్రజాపిత అన్న పేరైతే ప్రసిద్ధమైనది కదా. వారు ఎక్కడి నుండి వచ్చారు? వారి తండ్రి పేరేమిటి? బ్రహ్మను దేవతగా చూపిస్తారు కదా. దేవతల తండ్రి తప్పకుండా పరమాత్మయే. తాను రచయిత. బ్రహ్మను మొట్టమొదటి రచన అని అంటారు. వారి తండ్రి శివబాబా. నేను ఇతడిలోకి ప్రవేశించి ఇతడి పరిచయంను మీకు ఇస్తాను. బ్రహ్మ యొక్క శరీరంలోకి ప్రవేశించి బాబా పరిచయంను ఇస్తాను అని తెలియచేస్తున్నారు. ఇది ఈశ్వరీయ మ్యూజియం అని పిల్లలకు అర్థం చేయించాలి. హే పతిత పావన రా, నీవు వచ్చి మమ్మల్ని పతితుల నుండి పావనంగా తయారు చెయ్యని తండ్రిని పిలుస్తారు. హే పిల్లలు, హే ఆత్మలు, మీరు మీ తండ్రిని స్మృతి చేసినట్లయితే పతితుల నుండి పావనులుగా అయిపోతారు. ఒక్క బాబాని మనం జ్ఞాపకం చేసినట్లయితే మన జీవితం ఎలాగ సుందరంగా మారుతుంది. దైవీ గుణాలు కలిగినటువంటి దేవతామూర్తులుగా పావనంగా తయారవుతున్నాం. జన్మ జన్మల యొక్క పాపాల యొక్క భారం ఏదైతే మన తలపైన ఉందో అది కూడా సమాప్తమైపోతుంది, కేవలం ఒక్క బాబాని జ్ఞాపకం చేసినట్లయితే.
బాబా అంటున్నారు, మన్మనాభవ అన్న పదం గీతకు సంబంధించింది. భగవంతుడు ఒక్కడే, ప్రేమసాగరుడు, పతిత పావనుడు. శ్రీకృష్ణుడు పతిత పావనుడేమి కాజాలరు. అతడు పతిత ప్రపంచానిలోకి రాజాలడు. పతిత ప్రపంచంలోకి పతిత పావనుడైన తండ్రియే వస్తారు. ఇప్పుడు మీరు నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలన్నీ కూడా భస్మమవుతాయి అని బాబా అంటున్నారు. శ్రీకృష్ణుడేమి ఈ పతిత ప్రపంచంలోకి రారు అని అంటున్నారు బాబా. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఉండే ఏ యుగంలో ఉంటాడు? సత్యుగంలో ఉంటాడు. అతని పతితమైన ప్రపంచంలోకి రారు. ఈ పతితమైన ప్రపంచంలోకి వచ్చి పతితులని పావనంగా చేసేదైతే బాబాయే చేస్తారు. బాబా అంటున్నారు, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలన్నీ కూడా భస్మమైపోతాయి. ఇది ఎంత సహజమైన విషయం. భగవాన్ వాచ అన్న పదం తప్పకుండా వాడాలి. కామం మహాశత్రు అని పరంపిత పరమాత్మ అంటారు. మొదట నిర్వికారి ప్రపంచం ఉండేది, ఇప్పుడు వికారి ప్రపంచం ఉంది. అంత దుఃఖమే దుఃఖం. నిర్వికారులుంటే మళ్ళీ అంత సుఖమే సుఖం ఉంటుంది కదా. కావున భగవాన్ వాచ కామం మహాశత్రువు అన్నది అర్థం చేయించాలి. దీనిపై విజయం పొందడం ద్వారా మీరు జగజ్జీతులుగా తయారవుతారు అని తెలియచేయాలి. బాబాను జ్ఞాపకం చెయ్యండి. మేము వారిని జ్ఞాపకం చేస్తాం. ఏదైనా కాలేజ్ తెరవబడిన దాని ప్రారంభోత్సవం కూడా చేస్తాం కదా. అలాగే ఇది కూడా ఒక కాలేజు. ఎన్నో సెంటర్స్ ఉన్నాయి. సెంటర్లో టీచర్స్ నియమింపబడి ఉన్నారు. టీచర్స్ కూడా తప్పకుండా ఆలోచించాలి. బాబా కొత్త కొత్త సెంటర్స్లో మంచి మంచి బ్రాహ్మణులని ఉంచుతారు. తద్వారా త్వర త్వరగా తమ సమానంగా తయారు చేసి మళ్ళీ సేవను పైకి ఎత్తేందుకు ఇతర సెంటర్ల వైపు కూడా పరిగెత్తించాలి. ఎవరెవరు మురళిని బాగా చదివి వినిపించగలరో, అర్థం చేయించగలరో గమనిస్తారు. అప్పుడు నీవు ఇక్కడ కూర్చొని క్లాస్ నడుపు అని వారిని అంటారు. ఈ విధంగా ట్రయల్ చేసి వారిని కూర్చోబెట్టి వేరే చోట్ల సెంటర్స్ను తయారు చేసేందుకు ముందు ఒక సెంటర్స్ని తయారు చేశాక మళ్ళీ వెళ్ళి ఇంకొక సెంటర్స్ని తయారు చేయడం బ్రాహ్మణి పని. ఒక్కొక్క బ్రాహ్మణి 10-20 సెంటర్స్ని స్థాపించాలి. ఎంతో సేవ చేయాలి. దుకాన్లను తెరుచుకుంటూ ఉండాలి. తమ సమానంగా తయారు చేసి ఇతరులను అక్కడ పెట్టి వెళ్ళాలి. ఎవరైనా నా సమానంగా తయారు చేసి వేరే సెంటర్లని తెరవాలి అని తమ హృదయంలోకి రావాలి. కానీ ఇటువంటి నిజాయితీ పరులు ఏ కొందరో ఉంటారు. ఎవరైతే మొత్తం విశ్వమంతటి సేవను చేస్తారో వారే నిజాయితీ పరులు అని అంటారు.
బాబా అంటున్నారు, ఎవరైతే మంచి సర్వీసేబుల్ పిల్లలు ఉన్నారనుకోండి, వారు మారుతూ ఉండాలి. వేరే వేరే సెంటర్స్కి వెళ్ళి వారి సమానంగా ఇతరులను కూడా తయారు చేస్తూ అలా ఎన్నో సెంటర్స్ని తెరవాలి అని బాబా అంటున్నారు. ఒక సెంటర్స్ను తెరిచాక మళ్ళీ తమ సమానంగా తయారు చేసి వేరే స్థానంలో వెళ్ళి సేవ చేయాలి. ఒకే స్థానంలో కూర్చుండిపోకూడదు. అచ్చా, ఎవరికైనా అర్థం చేయించలేకపోతే వేరే పనులు చెయ్యండి, అందులో దేహాభిమానం రాకూడదు. మేము గొప్ప ఇంటికి చెందిన వారిమి, మేము ఈ పనులు ఎలా చెయ్యము, మాకు నొప్పులు పుడతాయి, కొద్దిగా పని చేసినా ఎముకల నొప్పులు పుడతాయి అని భావించడము దేహాభిమానమనే అంటారు. ఏమీ అర్థం చేసుకోరు. ఇతరుల సేవను చేయాలి కూడా కదా. అప్పుడు వారు కూడా ఫలానా వారు మాకు అర్థం చేయించారు, మా జీవితాన్ని బాగా తయారు చేశారని వ్రాయాలి. సేవ ప్రమాణం లభించాలి. ఒక్కొక్కరు టీచర్గా అయ్యి బాబా మరియు మా వెనుక సంభాళించేవారు ఎంతోమంది ఉన్నారు. మేము ఎంతో మందిని మా సమానంగా తయారు చేశాము, మేము సెంటర్లను తెరుస్తూ వచ్చాము అని స్వయం కూడా వ్రాయాలి. బాబాకి మనం సేవ చేసినటువంటి రిజల్ట్ని బాబాకి తెలియచేస్తూ ఉండాలి. మన సమానంగా తయారు చేసినటువంటి వారిని కూడా తెలియచేయాలి. బాబాకి చెప్పాలి, బాబా మేము సేవ చేస్తూ మా సమానంగా మా వెనక ఉండి కూడా వారిని నడిపించేలాగా వారిని కూడా మా సమానంగా తయారు చేశామని చెప్పాలి. ఇటువంటి పిల్లలు పుష్పాలు అని అంటారు బాబా. అసలు సేవ చేయలేకపోతే పుష్పాలు ఎలా అవుతారు? పూల తోట కూడా ఉంది కదా. కావున ప్రారంభం చేసేవారికి కూడా అర్థం చేయించాలి. మేము బ్రహ్మకుమారి కుమారులం, శూద్రుల నుండి బ్రాహ్మణులుగా ఈ దేవతలుగా అవుతున్నాము అని. తండ్రి ఈ బ్రాహ్మణ కులము సూర్యవంశీ చంద్రవంశీ కులం యొక్క స్థాపన చేయిస్తారు. బాబా వచ్చి దేని యొక్క స్థాపన చేస్తున్నారు? సూర్యవంశం చంద్రవంశం యొక్క కులం యొక్క స్థాపన చేయిస్తున్నారు. ఈ సమయంలో అందరూ శూద్రవర్ణానికి చెందిన వారిగా ఉన్నారు. సత్యయుగంలో దేవత వర్ణానికి చెందిన వారిగా ఉంటారు. తర్వాత మళ్ళీ క్షేత్రీయ వైశ్య వర్ణాలకి చెందిన వారిగా అయ్యారు. పిల్లలు ఎన్ని పాయింట్స్ని మర్చిపోతారో బాబాకు తెలుసు. మొట్టమొదట బ్రాహ్మణ వర్ణం, ప్రజాపిత బ్రహ్మ పిల్లలం. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? ఈ బ్రహ్మ కూర్చొని ఉన్నారు కదా. బాగా అర్థం చేయించాలి. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది. ఎవరిది? బ్రాహ్మణులది. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది. ఎవరిది జరుగుతుంది స్థాపన? బ్రాహ్మణులది జరుగుతుంది. మళ్ళీ వారికి శిక్షణ ఇచ్చి దేవతలుగా తయారు చేస్తారు.
మనం తండ్రి ద్వారా చదువుకుంటున్నాం. వారైతే అర్జుని గురించి భగవాన్ వాచ అని రాశారు. కానీ అర్జునుడు ఎవరు అన్నది ఎవ్వరికి తెలియనే తెలియదు. మనం బ్రహ్మ పిల్లలైన బ్రాహ్మణులమని మీకు తెలుసు. మేము శివబాబా పిల్లలం. మాకు బ్రహ్మతో ఎటువంటి సంబంధం లేదు అని ఎవరైనా అన్నట్లయితే మరి వారు దేవతలుగా ఎలా అవ్వగలరు? మాకు బ్రహ్మ బాబాతో సంబంధం లేదు, డైరెక్ట్ శివబాబాతోనే సంబంధం ఉంది అని అన్నారనుకోండి, మరి దేవతలుగా ఎలా అవుతారు? మనం బ్రహ్మ యొక్క సంతానం, మరల బ్రాహ్మణులుగా అయ్యి దేవతలుగా అవుతున్నాం కదా. బాబా అంటున్నారు, బ్రహ్మ ద్వారానే అలా అవుతారు కదా. శివబాబా మీతో నన్ను స్మృతి చెయ్యండి అని ఏ విధంగా ఎవరి ద్వారా చెప్పారు? బాబా శివబాబా ఏమని చెప్పారు మనకి? నన్ను జ్ఞాపకం చేయండి అని ఎవరి ద్వారా, ఎవరి ముఖము ద్వారా మనకి చెప్పారు? బ్రహ్మ ముఖము ద్వారానే కదా తెలియచేసింది. బ్రహ్మ ద్వారా చెప్పారు కదా. మీరు ప్రజాపిత బ్రహ్మ పిల్లలు కదా. బ్రహ్మ కుమారి కుమారులుగా పిలువబడతారు. మనం బ్రహ్మ పిల్లలం. మరి తప్పకుండా బ్రహ్మకు గుర్తుకు వస్తారు. బ్రహ్మ బాబా మధ్యలో ఉన్నారు. బ్రాహ్మణులుగా అవ్వకుండా దేవతలుగా ఎలా అవ్వగలరు? నేను ఏ రథంలోకైతే వస్తానో వారిని కూడా తెలుసుకోవాలి. బ్రాహ్మణులుగా అవ్వాలి. బ్రహ్మను తండ్రి అని అనకపోతే మళ్ళీ పిల్లలుగా ఎలా అవ్వగలరు? బ్రహ్మ బాబా కూడా మనకి తండ్రి. మనకి ముగ్గురు తండ్రులు, పారలౌకిక తండ్రి, అలౌకిక తండ్రి, ఈ దేహానికి జన్మనిచ్చిన లౌకిక తండ్రి. మరి బ్రహ్మ బాబా కూడా మనకి తండ్రియే కదా. వారి పిల్లలుగా అయ్యాం కదా మనం. స్వయాన్ని బ్రాహ్మణులుగా భావించకపోతే శూద్రులుగా ఉన్నట్లే కదా. శూద్రుల నుండి వెంటనే దేవతలుగా అయితే అవ్వరు, అది కష్టం. బ్రాహ్మణులుగా అయ్యి శివబాబాను స్మృతి చేయకుండా దేవతలుగా ఎలా అవ్వగలరు? ఇందులో తికమక పడే అవసరం ఏమీ లేదు. కావున తండ్రి ద్వారా ప్రారంభం జరిగిపోయింది అని బాబా అర్థం చేయిస్తున్నారు. తండ్రిని జ్ఞాపకం చేసినట్లయితే పాపాలన్నీ కూడా సమాప్తమైపోతాయి. ఇది మనకి తెలుసు. తండ్రియే పతిత పావనుడు. మళ్ళీ వారే మనల్ని పావనమైన దేవతలుగా తయారు చేస్తున్నారు. మళ్ళీ మీరే పావనులుగా దేవతలుగా అయిపోతారు. పిల్లలు ఎంతో సేవను చేయవచ్చు. మేము తండ్రి సందేశంని ఇస్తాము. ఇక చెయ్యండి, చేయకపోండి, అది మీ ఇష్టం. బాబా అయితే చెప్పాల్సిందంతా చెప్పేశారు. ఇంకా దాన్ని ధారణ చేయడం చేయకపోవడం మనపైన ఆధారపడి ఉంది కదా.
మేము సందేశాన్ని ఇచ్చి వెళ్ళిపోతాము అని చెప్పండి. బాబా అంటున్నారు, ఇతరులకు అర్థం చేయించే సమయంలో చెప్పండి. ఇంకే విధంగా పావనంగా అయితే అవ్వలేరు. ఎప్పుడైతే ఖాళీ దొరుకుతుందో అప్పుడు సేవ చేయండి. సమయం అయితే ఎంతో లభిస్తుంది కదా. అచ్చా, मीठे मीठे सिकलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। धारणा కొరకు ఫస్ట్ పాయింట్, नए नए सेंटर्स की वृद्धि करने के लिए आप समान बनाने की सेवा करनी है। కొత్త కొత్త సెంటర్స్ను వృద్ధి చేసేందుకు మీ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. సెంటర్స్ కోల్తే జానా హై. సెంటర్స్ తెరుస్తూనే ఉండాలి, ఒకే చోట కూర్చుండిపోకూడదు. సెకండ్ పాయింట్, పూల తోటను తయారు చేయాలి. ప్రతి ఒక్కరూ పుష్పాలుగా తయారై ఇతరులను కూడా మీ సమానంగా పుష్పాలుగా తయారు చేయాలి. ఏ సేవలోనూ దేహాభిమానం అనేది రాకూడదు. దేహాభిమానం వచ్చింది అంటే మనం చేసుకున్న సంపద అంతా కూడా సమాప్తమైపోతుంది. వరదానము సర్వ పదార్థాల ఆసక్తుల నుండి, సర్వ పదార్థాల ఆసక్తుల నుండి అతీతంగా అనాసక్త ప్రకృతి జీత్ భవ. ఏ పదార్థమైనా కర్మేంద్రియాలను విచలితం చేసినట్లయితే, ఆసక్తి భావము ఉత్పన్నమైనట్లయితే అతీతంగా అవ్వలేరు. కోరికలే ఆసక్తుల రూపం. కోరిక లేదు కానీ మంచిగా అనిపిస్తుంది అని కొందరు అంటారు. ఇది కూడా సూక్ష్మ ఆసక్తియే. దీనిని సూక్ష్మ రూపంతో పరిశీలించండి. ఈ పదార్థాలు అనగా అల్పకాలికపు సుఖ సాధనంగా ఆకర్షింప చేయడం లేదు కదా అని పరిశీలించుకోండి. ఈ పదార్థాల ప్రకృతి సాధనాలు ఎప్పుడైతే వీటి నుండి అనాసక్తులుగా అనగా అతీతంగా అవుతారో అప్పుడు ప్రకృతి జీతులుగా అయిపోతారు. మనం పదార్థాల నుండి అనాసక్తులుగా అయిపోవాలి, అప్పుడు మనం ప్రకృతి జీతులుగా కాగలుగుతాం. స్లోగన్: మేరే మేరే కే జమేలోं को छोड़ बेहद में रहो तब कहेंगे విశ్వ కళ్యాణకారి. నాది నాది అన్న జంజాటంను వదిలి నాది నాది అనే జంజాటమును వదిలి బేహద్దులో ఉండండి. అప్పుడు విశ్వ కళ్యాణకారులని పిలువబడతారు. విశ్వ కళ్యాణకారులుగా మనం ఎప్పుడు పిలువబడతాము అంటే నాది నాది అనేటువంటి జంజాటం నుండి మనము దూరంగా ఉన్నప్పుడు, బేహద్దులో ఉన్నప్పుడు అలా పిలువబడతాం. ఓం శాంతి. ఈరోజుటి స్వమానం, నేను ప్రకృతి జీత్ ఆత్మను. నేను ప్రకృతి జీత్ ఆత్మను.